శ్రీమద్భగవద్గీత అధ్యాయం 2 సాంఖ్య యోగం. అధ్యాయ భావార్థం, కథ, సారాంశం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు శోకం, భయం, మోహం చేత పూర్తిగా కలత చెందుతాడు. తన గాండీవ ధనుస్సును పక్కన పెట్టి యుద్ధం చేయనని నిరాకరిస్తాడు. అప్పుడు భగవాన్ శ్రీకృష్ణుడు అతనికి ఆత్మజ్ఞానం మరియు కర్మయోగం గురించి ఉపదేశిస్తాడు. ముఖ్య బోధనలు. ఆత్మ యొక్క స్వరూపం. శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు: ఆత్మ అమరమైనది, అవినాశి అయినది, శాశ్వతమైనది. శరీరం నశిస్తుంది, కాని ఆత్మ ఎప్పటికీ మరణించదు. న జాయతే మ్రియతే వా కదాచిత్. ఆత్మకు జననం లేదు, మరణం లేదు. శోకం చేయడం అజ్ఞానం. జ్ఞానవంతుడు జీవించి ఉన్నవారికైనా మరణించిన వారికైనా శోకం చేయడు. శరీరం మారుతుంది, ఆత్మ మాత్రం మారదు. క్షత్రియుని కర్తవ్యం. అర్జునునికి ఇలా బోధించబడుతుంది: ధర్మయుద్ధం నుండి పారిపోవడం పాపం. క్షత్రియుడికి యుద్ధం చేయడం అతని ధర్మకర్తవ్యం. కర్మయోగ ఉపదేశం. శ్రీకృష్ణుడు కర్మయోగానికి సంబంధించిన మహత్తర సూత్రాన్ని బోధిస్తాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. అర్థం: కర్తవ్యాన్ని ఆచరించు, ఫలంపై ఆసక్తి పెట్టుకోకు. విజయ పరాజయాల్లో సమభావంతో ఉండాలి. స్థితప్రజ్ఞుడి లక్షణాలు. ఏ వ్యక్తి సుఖ దుఃఖాలలో సమంగా ఉంటాడో, రాగ ద్వేషాల నుండి విముక్తుడై ఉంటాడో, ఇంద్రియాలపై నియంత్రణ కలిగి ఉంటాడో, అటువంటి వాడే స్థితప్రజ్ఞుడు. ఇంద్రియ నియంత్రణ. ఇంద్రియాల అసంయమం పతనానికి కారణం. ఇంద్రియ నియంత్రణ వల్ల బుద్ధి స్థిరంగా ఉంటుంది. ఈ అధ్యాయం ఇచ్చే సందేశం: ఆత్మ అమరమైనది, కర్తవ్యాన్ని వదిలిపెట్టకూడదు. నిష్కామ కర్మే మోక్ష మార్గం. సమత్వ భావమే నిజమైన యోగం.